సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ డేట్ వచ్చేసింది. మార్చి 16న మధ్యాహ్నం 3 గంటలకు సీఈసీ లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించనుంది. లోక్సభతో పాటు ఏపీ సహా 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు షెడ్యూల్కు కసరత్తు పూర్తి చేసింది. ఈ మేరకు రేపు న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో షెడ్యూల్ని విడుదల చేయనుంది. ఇందుకోసం కేంద్ర ఎన్నికల సంఘం సర్వం సిద్ధం చేసింది. సార్వత్రిక ఎన్నికల నిర్వహణకు కేంద్ర ఎన్నికల సంఘంలో ఖాళీగా ఉన్న 2 కమిషనర్ పోస్టులను కూడా భర్తీ చేశారు. ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ సమక్షంలో జ్ఞానేష్ కుమార్, డాక్టర్ సుఖ్బీర్ సింగ్ సంధు ఎన్నికల కమిషనర్లుగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా సీఈసీ రాజీవ్ కుమార్ వాళ్లకు అభినందనలు తెలియజేశారు. అనంతరం సీఈసీ అధ్యక్షతన ఈ ముగ్గురు భేటీ అయ్యారు. ఈ భేటీలోనే ఎన్నికల షెడ్యూల్ ప్రకటనపైన స్పష్టత వచ్చినట్టు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల కోసం ఇప్పటికే రాష్ట్రాల వారీగా సమీక్షలు నిర్వహించింది కేంద్ర ఎన్నికల సంఘం. దశల వారీగా అక్కడి అధికార యంత్రాంగంతో సమన్వయం చేసింది. దీంతో ఈసీ ఎన్నికల నిర్వహణకు సర్వసన్నద్ధంగా ఉందని స్పష్టమైంది. లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం అసెంబ్లీ ఎన్నికలకు సైతం షెడ్యూల్ని విడుదల చేయనుంది కేంద్ర ఎన్నికల సంఘం. అయితే లోక్సభతో పాటే జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల నిర్వహణ ఉంటుందా అనే దానిపై ఉత్కంఠ నెలకొంది.